అందరికీ నమస్కారం, నేను మీ పద్మాని. సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇవాటి వీడియోలో ఊల్తో బంతి పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
బంతి పువ్వులు తయారు చేసుకోవడానికి కావలసిన వస్తువులు: wool బండిల్, సూది, బంతి పువ్వులు తయారు చేసుకునే స్టాండ్, సీజర్.
బంతి పువ్వు తయారు చేసుకోవడానికి ముందుగా ఇదిగోండి ఊల్తో ఇలా ముడి వేసుకుందాం. ఇలా ముడి వేసుకున్నాక ఇది చూడండి, ఇది టైట్గా లాక్కుందాం. టైట్గా లాక్కున్నాక దీనికి ఇప్పుడు ఇలాగా ఫిక్స్ చేసుకున్నాం కదా, ఇలా పట్టి గట్టిగా లాగాం కదా. ఇప్పుడు దాని ఆపోజిట్లో ఉన్న దానికి ఇది ఇలాగా ఇదిగోండి ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవాలి, చుట్టూరు క్రాస్గా వస్తాయి, అది ఒక ఫ్లవర్ లాగా తయారవుతుంది. ఇదిగోండి ఇది ఇలాగ పైకి వచ్చే వరకు ఇలాగ మనం రింగ్ బాగా చుట్టుకోవాలి. ఇది ఎల్లో కలరు, ఆరెంజ్ కలర్, బంతి పువ్వు కలర్ కదండి. ఎల్లో అయినా ఆరెంజ్ అయినా తీసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఆ కలర్ లేదు కాబట్టి మీకు ఈ కలర్తో చేసి చూపించాలి అనేసి నేను ఈ కలర్తో చేస్తున్నాను. లేదు అంటే ఎప్పుడైనా ఆరెంజ్ కలరు, గ్రీన్, ఎల్లో కలరు అయితే చాలా బాగుంటాయి బంతి పువ్వులు. డోరు హ్యాంగర్స్ కదా ఇవి చేసుకోవడానికి, లేకపోతే దేవుడి ఫోటోలకైనా వేసుకోవచ్చు. ఈ బంతి పువ్వులు చాలా బాగుంటాయి. గ్రీన్ మధ్యలో కాడల్లాగా గ్రీన్ కలర్తో కొద్దిగా అవి అల్లుకొని పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలాగ పైకి వచ్చే వరకు ఇలాగ బాగా చుట్టుకోవాలి. మా వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చాలా మంచి మంచి వీడియోస్ డైలీ పెడుతున్నాం కదా. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అందరికీ ఉపయోగపడే వీడియోసే మేము పెడుతున్నాం కదా. చూడండి, లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. చూసారా, ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. మరి కొద్దిగా అయితే అయిపోతుంది బంతి పువ్వు. ఇది కూడా బాగా టైట్గా పెట్టుకోవాలి, లేదు అంటే పైకి వచ్చేసి ఊడిపోయే ఛాన్స్ కూడా ఉంది. చూసారా, బంతి పువ్వులు అంటే అందరూ చాలా బాగా అందంగా కనిపిస్తాయి కదా. ఇదండి చూసారా, ఇదిగోండి నేనైతే చిన్న బంతి పువ్వు చేసుకున్నాను. మీరు పెద్దవి కావాలి అంటే బ్యాక్ సైడ్ ఇదిగోండి ఈ పెద్దవి ఇచ్చాడు కదా, వీటితో కూడా చేసుకోవచ్చు. ఇంకోండి కొద్దిగా టైట్గా పెట్టుకోవాలి, ఊడిపోతుంది. ఇవన్నీ కొద్దిగా ఇలా కొద్దిగా మిడిల్లో ఇలా చేసుకుంటే మిడిల్లో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఇలా పెట్టి చుట్టుకోవాలి మట్టుగా, లేకపోతే మీదకి వచ్చేస్తుంటాయి.
ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినట్లు చాలా అందంగా కనిపిస్తుంది కదా అండి బంతి పువ్వు. చూసారా? ఇదిగోండి ఇంకా కూడా చుట్టుకోవాలి, ఇంకా కొద్దిగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇవి కొద్దిగా ఇలా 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 పైకి లాగామనుకోండి, అక్కడ కిందకి వెళ్ళి ఉంటాయి, అవి పైకి ఊడిపోకుండా ఉంటాయి. మనం ఎక్కువగా చుట్టుకోవాలి కదా, మరి తక్కువగా చుట్టుకున్నా సరే బంతి పువ్వు అంత అందంగా కనిపించదు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇచ్చేసారా. ఇదిగోండి అందరికీ యూజ్ అవుతాయని నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. చాలా అన్నీ కూడా యూజ్ అయినవే చేస్తున్నాను. మీరు కూడా అందరూ కూడా చూస్తారని, లైక్ షేర్ అని చేస్తారని అనుకుంటున్నాను. చూసి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. ఇదిగోండి బంతి పువ్వు
చూసారండి, లాస్ట్కి వచ్చేసింది. ఇప్పుడు అయిపోతుంది. మీకు ఇప్పుడు అది ఎలా కుట్టాలో అది చూపించిపోతున్నాను. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు పై పైకి వచ్చేస్తున్నాయి, అవి పడిపోతాయి. ఇప్పుడు ఇది ఉందా, ఇలా కొద్దిగా చుట్టుకున్నారనుకో, ఇది మనం కుట్టుకోవడానికి పనికి వస్తుందండి. ఇదిగోండి ఒక ఇంత లెంత్ తీసుకొని ఇప్పుడు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇది సూదిలోకి ఎక్కించేసి ఇప్పుడు దాన్ని స్టిచ్ చేసుకోవాలండి. అది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. పెద్ద సూది మాత్రమే ఉండాలండి, చిన్న సూది అయితే పనికిరాదు. అది లోపలికి ఇది గుచ్చేటప్పుడు మనకి చేతులకి గుచ్చే ఛాన్స్ ఉంది. పెద్ద సూది అయితే కొద్దిగా బాగుంటుంది పట్టుకోవడానికి కూడా. ఇప్పుడు చూసారా, ఇది జాగ్రత్తగా ఇది ఓపెన్ చేసి ఇదిగోండి ఇప్పుడు అయింది కదా. ఇప్పుడు ఇలా ఉంది కదా, మధ్యలో చూడండి మిడిల్లో కన్నంలాగా వచ్చింది చూసారా. ఈ కన్నంలో నుంచి సూది తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే జాగ్రత్తగా చూడండి, ఎవరైనా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి మళ్ళీ కింద నుంచి ఇదిగోండి ఈ కన్నాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ కన్నాలు, ఆ కన్నాలో నుంచి ఇది చూసారా, ఇదిగోండి ఈ కన్నంలో నుంచి ఇలా పైకి తేవాలి. ఇలా పైకి తెచ్చినాక టైట్గా లాగాలి. టైట్గా లాగుకున్నాక మళ్ళీ మిడిల్ కన్నంలో మళ్ళీ దూర్చాలి.
అది అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ నుంచి ఇలాగ కన్నాల్లోకి తీసుకుందాం. అలాగే అన్ని కన్నాల్లో కూడా అలాగే తీసుకోవాలి. కింద నుంచి ఇలా మీదకి ఇలాగా ఎంత టైట్గా లాగామనుకో అంత బాగుంటుంది, మధ్యలో గట్టిగా బాగా ఉంటుంది, అంటే ఊడిపోకుండా ఉంటాయి. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇలా మిడిల్లో ఇదిగోండి బంతి పూలు ఇప్పుడు డోర్ కర్టన్గా అన్నిటికీ యూజ్ అవుతున్నాయి కదండి. చాలా బాగుంటుంది. మనం సొంతగా తయారు చేసుకొని మన ఇంట్లో పెట్టుకుంటే కూడా మాదొక సరదా ఉంటుంది కదండి. మనం తయారు చేసుకునే ఐటమ్స్ చేసి మన ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తే మనకి కూడా ఆనందంగా ఉంటుంది కదా అండి. అందుకే మీకు కూడా తయారు చేయాలి, ఇలా తయారు చేసుకుంటారని నేను చూపిస్తున్నాను. నేను కూడా అన్నీ కూడా చాలా ఇష్టం నాకు, ఇలాంటివన్నీ తయారు చేయాలి అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. నేను తయారు చేస్తూనే ఉంటాను, ఏవైనా చూడగానే తయారు చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఇలాగే నాలాగే ఇన్స్పైర్ అయ్యి తయారు చేసుకుంటారని మీకు కూడా ఇలాంటివన్నీ క్రాఫ్ట్ ఐటమ్స్ ఇలాంటివన్నీ చూపిస్తున్నానండి. ఇవన్నీ అన్నీ కూడా కుట్టేసుకున్నాం కదండి. ఇలాగా చూసారా, ఇలా టైట్గా లాక్కున్నాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు చూసారా ఈ మిడిల్లో చిన్న చిన్న కన్నాలుగా కనిపిస్తున్నాయి కదా అండి, ఆ మధ్యలో నుంచి సూది తీసి ఇప్పుడు కుట్టుకోవాలి. అది ఎలా కుట్టాలి అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూసారా, బ్యాక్ సైడ్ నుంచి కూడా కన్నాలు ఉన్నాయి కదా, ఆ కన్నంలో నుంచి ఇలాగా ఒకదాని మధ్యలో నుంచి ఒకటి చూడండి, బాగా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఉందా, ఇది టైట్గా లాక్కొని ఇలాగా ఇది చూసారా, ఈ మనం లోపల నుంచి ఇది ఒకటి రింగులాగా ఇది వచ్చింది కదా, దాని మధ్యలో మిడిల్లో ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మళ్ళీ బ్యాక్ సైడ్ కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఉందా కదా, కొద్ది కష్టమే అయినా బంతి పూలు చాలా బాగుంటాయండి, థిక్నెస్గా ఉంటాయి. లాస్ట్ మళ్ళీ బ్యాక్ సైడ్ అందులో అక్కడి నుంచే సైడ్ నుంచి కొద్దిగా కుట్టుకోవాలండి. ఆ సేమ్ ఆ దీంట్లో నుంచి ఇలా సైడ్ నుంచి కుట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకో దాంట్లో నుంచి ఇలాగా ఇంకో మధ్యలో ఇలా పెట్టాలి. ఇలాగ చూసారా, ఇక్కడ కన్నం కనిపిస్తుంది, ఇలాగా ఇలా బాగా కుట్టుకోవాలండి. ఇది చూసారా, మళ్ళీ టైట్గా వచ్చింది చూసారా, అక్కడ కుట్టులా పడ్డది. ఎందుకంటే మళ్ళీ అక్కడే సైడ్ నుంచి చిన్న సైడ్ ఇచ్చేసి చిన్నది కుట్టామనుకోండి బయటికి రాకుండా ఉంటుంది. లేకపోతే వెళ్ళింది కూడా రిటర్న్ వచ్చేస్తుంది సైడ్కి మనం చేయకపోతే. ఇదిగోండి ఇలాగా ఇదిగో మధ్యలో మీకు బంతి పువ్వులు తయారు చేసుకుంటే డీటెయిల్స్గా చూపించాలి అని నేను ఇది మీకు బాగా కనపడేటట్లు చూపిస్తున్నాను, ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది.
చూడండి, ఇదిగోండి కొద్దిగా చిన్న సైడ్ చేయాలి. చేస్తే మరి అటు నుంచి రిటర్న్ వెళ్ళింది, మళ్ళీ రిటర్న్ రాకుండా ఉంటుంది. ఒక్క దగ్గరే 2 టైమ్స్ కుట్టుకుంటున్నాం కదా, అందుకు. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇలాగా చూసారా, చిన్న కుట్లు పడుతున్నాయి ఇలాగా. అలాగా అన్నీ కూడా చుట్టూరు కూడా ఇలా కుట్టుకోవాలి. చూసారా, చుట్టూరు ఇలా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్ది ఇక్కడ ఇది ఎండింగ్ పాయింట్ అండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇలాగ లోపల తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ అది తీసుకుని ఇప్పుడు ఇక్కడ చిన్న ఇది వేసుకుందాం, ముడి వేసుకుందాం. ముడి తర్వాత అయినా వేసుకోవచ్చు, ముందు ఇది ఓపెన్ బయటకు తీసేద్దాం. చూడండి ఎలా తీయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉందా, ఇలా చుట్టూరు ఇలా లాగేసామనుకోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా పైకి, ఇలా పైకి కిందలో నుంచి ఇలా చేసామనుకోండి, ఇదిగోండి బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ముడి వేసుకుందాం. ఇందాక లోపల నుంచి వేయలేము కదా, సూది పెద్దది కదా, ఇది వేయలేము కదా. ఇప్పుడు ఇలా నార్మల్గా ముడి ఒక 2 ముడులు వేసుకున్నాం అనుకోండి, అది మరి ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూసారా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కత్తిరించుకుందాం. చూసారా ఇప్పుడు ఇలా ఉన్నది కదండి, ఇవన్నీ ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా, మన చేత్తో ఇలా ఇలాగ ఓపెన్ చేసేసుకుందాం. ఓపెన్ చేసేసుకుంటే చాలా అందంగా బంతి పువ్వు ఎంత బాగుంటుంది కదా అండి, చాలా అందంగా తయారవుతుంది చూడండి. ఇప్పుడు చూసారా బంతి పువ్వు ఎంత బాగుందో, ఎంత బాగా తయారైందో. లోపల కూడా చూసారా ఎంత స్ట్రిప్గా ఉందో. ఎన్ని రోజులైనా సరే ఇది ఊడిపోకుండా ఇలా ఉంటుంది. చూసారా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇది ఎక్స్ట్రా ఉంది, ఇది కట్ చేసుకుందాం. చూసారా ఏమి ఎలాగ మనం యూజ్ చేసుకున్నా సరే ఏమి అవ్వదు. చూసారా బంతి పువ్వు, నేను కూడా బంతి పువ్వు డోర్ హ్యాంగర్ తయారు చేశాను బంతి పువ్వులతో. అది మీకు ఇప్పుడు చూపించిపోతున్నాను ఎలా తయారు చేశాను అది కూడా.
ముందు చేసి చూపించాను కదండి బంతి పువ్వు. ఇప్పుడు నేను ఇంట్లో ముందుగా చేసుకున్నాను డోర్ హ్యాంగింగ్ ఒకటి, orange colour, green colour, black colour, border కూడా green colour, orange colour, black కలర్తో చిన్న ఫ్లవర్స్ లా తయారు చేసుకున్నాను. నేను ఇలా తయారు చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా బంతి పువ్వులతో తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీ వరకు రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. సరికొత్త వీడియోతో కలుసుకుందామా మరి. Bye bye.